వీక్షకులకు నమస్కారం. God in you ఛానల్లో ప్రప్రథమంగా మొదలుపెట్టింది మనము పుట్టుక నుండి చావు క్రమము, చావు నుండి పుట్టుక క్రమము. ఇదొక నిచ్చెన ల్యాడర్ లాగా ఉంటుందని, పుట్టుక నుంచి చావుకి, చావు నుంచి పుట్టుకకి మొత్తం ప్రధానంగా 18 మెట్లు ఉంటాయని, ఇందులో పంచభూతాలు, త్రిమూర్తులు, శివం, శక్తి కూడా ఉంటాయని మీకు తెలిసిన విషయమే. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన. పుట్టుక క్రమంలో ప్రప్రథమంగా మొదలయ్యేది పరం అనుకున్నాం. పరం గురించి చెప్పాలి అనంటే, పరము అనంటే సంస్కృతంలో అత్యున్నత లేదా ఉత్కృష్టమైనటువంటి స్థానము. దీనినే తేజోమయ స్నానము, సత్యలోకము అని కూడా అనొచ్చు. మనము జపంలో లేదా దేహాంతర తపస్సులో లేదా ఈ యొక్క గతాగతిలో తననేంటో తను తెలుసుకోవాలి అనుకున్నప్పుడు నర మృగ పక్షి స్థావర జంగముల నుంచి అన్నము, ఓషధులు, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఆత్మ, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, పరమేశ్వరుడు, సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం మరియు అత్యుత్తమమైనటువంటి పరం గురించి కూడా తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ జ్ఞానాన్ని తెలుసుకొని ఆ యొక్క వ్యక్తి అహం బ్రహ్మస్మి అంటే అతడే ఒక దైవం అని గుర్తించాలి. పరమంటే చెప్పుకున్నాం మనము, అత్యున్నత లేదా ఉత్కృష్టమైనది, మనము చేరగలిగినదే. కానీ చేరటానికి చాలా క్రమశిక్షణ, గురుకృప, దైవకృప, పంచభూత కృప, పంచేంద్రియ కృప ఇవన్నీ కూడా మనకి అవసరం పడతాయి. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే పరం అనేది పంచభూతాల కన్నా, త్రిమూర్తుల కన్నా, శక్తి, శివం, నాదం, బిందువు కన్నా కూడా అత్యంత ఎత్తులో ఉండేటటువంటి దాన్ని మాత్రమే పరం అంటారు. ఈ యొక్క జన్మ పరం నుంచి స్టార్ట్ అవుతే మరణము పరం దగ్గరికి చేరి అంతమవుతుంది మరో జన్మ తీసుకోవటానికి. కనుక భారతీయ యోగా శాస్త్రంలో ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది.